అందరికీ నమస్తే. తెలంగాణ రైతులు చూడాల్సినటువంటి వీడియో, ప్రధానంగా ఎవరెవరికైతే రైతు భరోసా రాలేదో వాళ్ళందరూ కూడా చూడాల్సినటువంటి వీడియో. ఇక కేసీఆర్ కేవలం 10,000 రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నాడు, మేము వచ్చిన తర్వాత 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంత రైతు భరోసా ఇచ్చిండ్రో, ఎప్పుడెప్పుడు ఇచ్చిండ్రో అందరికీ తెలుసు. రైతులకి, రైతుల పక్షాన మనం ఎన్నో వీడియోలు కూడా చేసినాం, ప్రభుత్వాన్ని ఎన్నో విధాలుగా డిమాండ్ కూడా చేసినాం. వచ్చిండ్రు, మొదట వచ్చిన తర్వాత సో కేవలం అదే 7,500 కోట్ల రూపాయలు, అదే కేసీఆర్ ఇచ్చిన 5,000 రూపాయలు ఇచ్చిండ్రు, చూసినాం. తర్వాత పంట నెగ్గొట్టిర్రు. ఇక మొన్న కూడా మేము జనవరి 26 నుంచి ప్రతిష్టాత్మకంగా మొదలు పెట్టబోతా ఉన్నాం, మార్చి 31 వరకు ఇవ్వబోతా ఉన్నామని చెప్పి అది కూడా ఎంతమందికి ఇచ్చిండ్రో, ఆ తర్వాత ఏం జరిగిందో, ఎంతమంది మాకు రాలేదు, రైతు భరోసా రాలేదని చెప్పి అక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గర, బ్యాంకుల చుట్టూ, ప్రభుత్వ అధికారుల చుట్టూ ఎంతగానో తిరిగిండ్రో ఇవన్నీ కూడా మనం చేసినాం. ఇక నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమీక్ష నిర్వహించారట నిన్న. ఇక ఏంది, ఎందుకు రోజు పేపర్లలో పడతా ఉన్నాయి, రైతులు ఒడ్లు కొంటలేరని చెప్పి ధర్నాలు చేస్తా ఉన్నారు, ఐకేపీ సెంటర్లన్నీ నిండిపోయినాయి అని చెప్పి ఎందుకు మీరు కొనలేకపోతా ఉన్నారు, ఏంది మరి కథ? విత్తనాలు అంతా కూడా ఆడ ములుగు జిల్లా, తర్వాత భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతులంతా కూడా మొక్కజొన్న ఏం పండలేదు, యాడికెళ్ళి వచ్చినాయి రైతులు, వాళ్ళ మీద పీడీ యాక్టులు కేసులు పెట్టాలి, ఇట్లా 1 by 1 1 by 1 ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత నిన్న చర్చ జరిగిందట. సమీక్ష నిర్వహించారు. ఇక సమీక్ష నిర్వహిస్తే అసలు ఎంతమందికి ఇప్పటివరకు రైతు భరోసా ఇచ్చిర్రు అని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట అడిగిండ్రట. ఎంతమందికి ఇచ్చిర్రంటే కేవలం 4 ఎకరాల లోపు మాత్రమే, 4 ఎకరాల లోపు మాత్రమే, అది కూడా 35 లక్షల మందికి మేము రైతు భరోసా అయితే అందజేసినామని చెప్పి అధికారులు చెప్పినట్టు కూడా కొంత సమాచారం వినబడతా ఉంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా చర్చ ఇదే నడుస్తా ఉన్నది. కానీ తెలంగాణలో 65 లక్షల నుంచి దాదాపుగా 70 లక్షల మందికి సో రైతు భరోసా అందాలి. 65 నుంచి 70 లక్షల మందికి ఇవ్వాలా? మరి 10 ఎకరాల లోపు కూడా ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం కేవలం 4 ఎకరాల లోపే ఆగిపోయింది. ఎన్ని సందేహాలు తెలుసా రైతుకి, ఎన్ని డౌట్స్ అంటే, అరే నా ఇంటి పక్కన ఆయనకు వచ్చింది, నా ఊరు ఆయనకు వచ్చింది, నా మండలం ఆయనకు వచ్చింది, నాకు 2 ఎకరాలే, ఆయనకి 2 ఎకరాలే, కానీ నాకు వచ్చింది, నాకు రాలేదు, ఆయనకు వచ్చింది. అసలు మరి ధరణి అన్నారు, ధరణి తర్వాత భూమాత పోర్టల్ అని చెప్పిండ్రు, ఈ పోర్టల్కి నా ల్యాండ్ ఎక్కిందా ఎక్కలేదా, అసలు ఎందుకు నాకు రాలేదు? ఒకవేళ వచ్చిన వాళ్ళకి కూడా 4 ఎకరాల లోపు 2 ఎకరాలు ఉంటే ఎకరం లోపే పైసలు వేసారు, ఎకరానికి పైసలు వేయలేదు. ఇట్లా అనేకమైనటువంటి సందేహాలతోటి రైతులంతా కూడా మల్లగుల్లాలు పడతా ఉన్నారు, తీవ్రమైనటువంటి ఆవేదన చెందుతా ఉన్నారు. ఇదంతా కూడా తెలంగాణలో జరుగుతున్నటువంటి వాస్తవం. మరి ఎందుకు లేదా పైసలు మీరు కేవలం 4 ఎకరాల లోపు ఇచ్చారంటే ప్రభుత్వం పైసలు విడుదల చేయలేదు సార్ అని చెప్పినట్టట అధికారులు కూడా చెప్పిరట.
కేవలం 4 ఎకరాల లోపే ఇచ్చినాం పైసలు అంటే, లేదు లేదు 10 ఎకరాల లోపు మీరు డబ్బులు ఇవ్వాలి, మళ్ళా ఇప్పుడు ఆర్థిక శాఖని మొత్తం కూడా మేము ఆదేశాలు ఇస్తా ఉన్నాం, ప్రభుత్వం ఖచ్చితంగా పైసలు ఇస్తుంది, 10 ఎకరాల లోపు అని చెప్పి కూడా మరి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి సమాచారం అందుతా ఉంది. మరి ఇది కూడా దాదాపుగా ఈ నెల 22 నుంచి సో 23 నుంచి 22 లేదా 23 నుంచి కూడా మరి మొదలు కాబోతా ఉన్నది. 10 ఎకరాల లోపు, 10 ఎకరాల లోపు ఎవరెవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి పైసలు ఇవ్వాలి. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున, ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 15,000 మా వల్ల కాదు, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, మేము 12,000 రూపాయలు ఇవ్వగలుగుతామని చెప్పి 4 ఎకరాల లోపు అది కూడా కొంతమంది రైతులకే వేసిండ్రు. మరి ఏదైతే 22 లేదా 23 ఈ నెల నుంచి మొదలు పెడతా ఉందో ఈ నెల చివరి వరకు, అవసరమైతే జూన్ 15వ తారీఖు వరకు, అంటే దాదాపుగా మళ్ళీ ఒక 20 నుంచి 25 రోజుల వరకు కూడా ఈ పైసలు వేయబోతా ఉన్నారు 5 ఎకరాల నుంచి 10 ఎకరాల లోపు అని వినపడుతున్నటువంటి చర్చ. ఇక ఇది ఈ రబీ పంటకి సంబంధించి. ఆ తదుపరి మరి జూలై 15 తర్వాత వచ్చేటటువంటి యాసంగి పంట ఏదైతే ఉందో ఇప్పటి వరకు ఎకరం నుంచి 4 ఎకరాల లోపు ఎవరెవరికైతే వేసిందో ఇంకా ఎవరెవరికైతే రావాలో మొత్తం కంప్లైంట్స్ దరఖాస్తులు ఆడున్నాయి. వాళ్ళతో పాటు 4 నుంచి 10 ఎకరాల లోపు ఉన్నటువంటి ప్రతి రైతుకి కూడా రైతు భరోసా బాజాప్తా ప్రభుత్వం అందించాల్సిందే. వేరే పథకం ఆపుతావా లేకపోతే ఇంకో ఖర్చులు తగ్గించుకుంటావా ఇవన్నీ పక్కకు పెడితే రైతులకి బాజాప్తా 10 ఎకరాల లోపు పద్ధతిగా పైసలు ఇవ్వాల్సిందే. ఇది జూన్ 15 వరకు మాత్రానికి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి అంత ఈజీగా ఒప్పుకోలేదు ప్రభుత్వం, అంత ఈజీగా ఒప్పుకోలే రేవంత్ రెడ్డి గారు, అంత ఈజీగా మాట్లాడలే. గత 2 నెలల నుంచి మార్చి 31 అయిపోయిన దగ్గర నుంచి వెళ్ళి ఇగో ఈ రోజు వరకు కూడా ఎంతో మంది రైతులు పలు మాట్లాడేటటువంటి సోషల్ మీడియా కానీ మెసేజ్లు, ఫోన్లు, అధికారుల దగ్గరికి తిరగడం, రైతు భరోసానే ఇయ్యలేకపోతా ఉన్నారు, రైతుల పట్ల మంచిగా ఇది చేయలేకపోతా ఉన్నారు, ఇంకెందుకు ప్రభుత్వం అని చెప్పి అవి మొత్తం కూడా చెవిన వినపడడం ద్వారాగానే మరి ముఖ్యమంత్రి గారు అయితే ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. 10 ఎకరాల లోపు బాజాప్తా పైసలు ఇవ్వాల్సిందే, 100కి 100% ఇవ్వాల్సిందే. ఆ తర్వాత జూన్ 15 వరకు ఖచ్చితంగా కంప్లీట్ చేసి తదుపరి రాబోయేటటువంటి పంట వానాకాలం పంట ఏదైతే ఉందో మళ్ళా జూలై 15 నుంచి మరి మొదలు పెడతా ఉన్నారని చెప్పి సమాచారం అయితే అందుతా ఉన్నది. సో కాబట్టి మరి రైతుల పక్షాన మనం మళ్ళొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రతి ఒక్కరికి రైతు భరోసా పైసలు వేయాల్సిందే. మీ దగ్గర దరఖాస్తులు ఉన్నాయి, కలెక్టరేట్లో కొన్ని దరఖాస్తులు ఉన్నాయి, ఆ మండల ఆఫీసులో ఉన్నాయి, అగ్రికల్చర్ ఏఈఓ దగ్గర ఉన్నాయి, ఇట్లా అనేకమైనటువంటి దరఖాస్తులు ఎవరెవరికి రాలేదో ఉన్నాయి. అందుకే ఈ సందేహాలన్నింటి కూడా నివృత్తి చేసుకుంటా బాజాప్తా రైతుల ఖాతాలో పైసలు వేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.